అండి అందరికీ welcome to my channel. Friends అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు చాలా చల్లగా ఉందండి. వేడి వేడిగా అయితే Bajji తినాలనిపించింది. సో అది వంకాయ Bajji అయితే బాగుంటుంది అనిపిస్తుంది. సో కాబట్టి ఎలాగో మేము చేసుకుంటున్నాం కదా, సో మేము చేసే విధానం ఎప్పట్లానే మీకు కూడా చూపించేద్దాం అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసామండి. సో దానికి కావాల్సినవన్నీ నేను రెడీగా అయితే పెట్టుకున్నాను. రండి స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి చూసారు కదా, మేమైతే అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇగో మాకు కావాల్సిన వంకాయలు అయితే తీసుకున్నానండి. నీట్గా కడిగేసి అయితే పెట్టాను. అలాగే కొత్తిమీర, పుదీనా, ఇంకా ఒక కప్పు శనగపిండి, ఇంకా వాము, వంట సోడా, సాల్టు, అలాగే నిమ్మరసం, కొంచెం కారం, అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను పిండి అంటే శనగపిండి కలుపుకోవాలి కదా, సో మంచిగా మనం కలిపి ముందు పక్కనైతే పెట్టేసుకుందాము. అందుకోసం అని చెప్పి ఒక బౌల్ అయితే తీసుకున్నానండి, ఒక గిన్నె. సో ఒక కప్పు శనగపిండి, అలాగే చిటికెడు వంట సోడా, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ కారం అన్నమాట, అలాగే వాము. సో మనం అన్నీ అయితే కావాల్సిన అంటే సరిపడా అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మంచిగా కలిపేద్దామండి పిండిని. చూసారు కదా, చక్కగా ఇలా మొత్తం కలిసిపోయేలాగా ఇలా అయితే కలిపేసుకోవాలండి. మనం వంకాయ దీంట్లో ముంచినప్పుడు చక్కగా అది పట్టేయాలన్నమాట పిండి. ఇలా అయితే కరెక్ట్గా అయితే కలుపుకోవాలండి. సో ఇప్పుడు దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా వంకాయలు అయితే ఇలాగైతే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా. సో ఇప్పుడు వీటిని అయితే మనం నూనెలో ఒక నిమిషం అయితే అలా వేయించుకుందామండి. లైట్గా అనమాట, మరీ డీప్ ఫ్రై కాకుండా చక్కగా అవి అంటే ఊరికే మగ్గిపోతాయి కదండి ఎలాగో. ఊరికే ఒక నిమిషం ఇలా తిప్పించేసి తీసేద్దామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మగ్గిందనమాట అట్లాగా. ఇప్పుడు వీటిని అయితే తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము.
నూనె. సో ఇప్పుడైతే మనం వంకాయలు అయితే వేయించేసి, అంటే లైట్గా వేయించి పక్కనైతే పెట్టేసుకున్నాం కదా. సో అది ఆరేలోపు వంకాయ లోపల పెట్టడానికి కావాల్సిన కారం అయితే రెడీ రెడీ చేసుకుందామండి. ఉల్లిపాయ, ఇంకా వెల్లుల్లి, కొంచెం కారం, అలాగే వెల్లుల్లి, అలాగే కొంచెం కారం అన్నమాట లైట్గా, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పుదీనా. ఇంక ఇప్పుడు దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకుందామండి. సో నేను కారం అయితే రెడీ చేసుకున్నాను కదా, ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వంకాయకైతే ఇలా పట్టించుకొని చక్కగా ఇలా అయితే పక్కన పెట్టేసుకుందామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా కారం పేస్ట్ని మొత్తం లోపల బయట మొత్తం చక్కగా ఇలా పట్టించేసి అయితే పక్కన పెట్టేశానండి. సో ఇప్పుడైతే దీన్ని శనగపిండిలో ముంచేసి మనం Bajji అయితే వేయడం స్టార్ట్ చేసుకుందాము. సో ఇప్పుడైతే శనగపిండిలో ముంచేసి మనం Bajji అయితే స్టార్ట్ చేసుకుందామండి. సో చక్కగా ఇలాగా చూసారు కదా, పర్ఫెక్ట్గా పిండి మంచిగా కలిపేస్తే చక్కగా పడుతుందండి. దేనికైనా, వంకాయకైనా మిర్చి బజ్జీకైనా సరే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వస్తున్నాయో, చక్కగా రెడీ అయిపోతుందండి వంకాయ Bajji అయితే. స్లోగా ఇలాగైతే తీసుకుంటూ, అంటే రెండో వైపుకు తిప్పుకుంటూ ఉండాలన్నమాట.
అది కూడా ఒకలాగా ఉంటుంది, ఒకలాగా ఉంటుంది. నెక్స్ట్
సో దాని లోపల స్టఫ్ అయితే కొంతమంది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే రెడీ చేసుకుంటారు. కానీ ఈ పుదీనాతో ఇలా కారం అయితే రెడీ చేసి సో వంకాయ లోపల మంచిగా అప్లై చేసేసి పట్టించేసి చక్కగా Bajji వేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ వస్తుందండి. పుదీనా ఇంకా ఉల్లిపాయతో అయితే మామూలు టేస్ట్ రాదు. ఒకసారి అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
సో చూడండి, చక్కగా అయితే కాలిపోయినాయి. ఇప్పుడైతే తీసేస్తున్నాం. స్టార్ట్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పక్కన తీసేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, చక్కగా కాలిపోయినాయండి. సో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో
ఏంటమ్మా కేసులు పెట్టుకోలేదు అన్నయ్య? మా.
సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఎంత బాగా వచ్చినాయో Bajji అయితే. సో చక్కగా వీటిని ఇట్లా మధ్యలో కట్ చేసేసి ఇంకా ఉల్లిపాయ నిమ్మకారం కలుపుకొని సో తినేస్తే మామూలుగా ఉండదండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఈ విధంగా కొంచెం కొత్తిమీర ఇంకా ఉల్లిపాయ నిమ్మ నిమ్మకాయ కారంతో ఇలా తింటే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. సో ఇంకా కొంతమంది ఇంకా అంటే పల్లీలు సంథింగ్ సంథింగ్ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే చేసుకుంటారు. సో మేమైతే ఇలా చేసుకుంటామండి, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే నమ్ముతున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.